రేపు శుక్రవారం సందర్భంగా లలిత సహస్రనామ స్తోత్రం ఏ రోజు చదివితే ఎంత ఫలం కలుగుతుందో అనే విషయం గురించి తెలుసుకుందాము. ప్రతిరోజు లలిత సహస్రనామ స్తోత్రం చదవడం మహాఫలం. అలా వీలు కాని వారు ప్రతి శుక్రవారం చదవాలి. అలాగే పుణ్య గడియల్లో చదివితే ఫలితం ఎన్నో రెట్లు ఎక్కువ అవుతుంది. అది కూడా కుటుంబ సభ్యుల జన్మ నక్షత్ర సమయాల్లో చదివితే కుటుంబ శాంతి. పౌర్ణమి నాడు చంద్రుణ్ణి చూస్తూ చదవటం వల్ల సాక్షాత్తు లలితాదేవి ఎదురుగా పఠించినట్లు అని చెబుతారు. లలితాదేవికి కలువలు, మారేడు దళాలు, తులసి దళాలు, మల్లెపూలు అంటే ఎంతో ప్రీతి. ఇవన్నీ ఆ తల్లికి శుక్రవారం నాడు సమర్పిస్తే ఎంతో ప్రీతి చెందుతుంది. నైవేద్యంగా పాయసం, పులగం, చిత్రాన్నం, దానిమ్మ గింజలు, బూడిద గుమ్మడికాయ ప్రీతి ఇత్యాదివన్నీ ఎంతో ప్రీతికరమని చెబుతారు. కనుక శుక్రవారం శ్రీ లలితాదేవి ముందు లలితా సహస్రనామాన్ని స్తోత్రాన్ని పఠించి ఆ లలితాదేవి యొక్క పూజ చేసుకుని ఆ తల్లి యొక్క కృప అందరి మీద ఉండాలని కోరుకుందాము. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ లలితాదేవ్యే నమః.